నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నుమాయిష్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈసారి కూడా దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారు స్టాల్స్ ఏర్పాటు చేశారు. నేటి నుంచి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు నుమాయిష్ జరగనుంది. నుమాయిష్ కోసం ఈసారి రెండు వేల నాలుగు వందల స్టాల్స్ ఏర్పాటు చేశారు. నుమాయిష్ నేపథ్యంలో నగరంలో నలభై ఐదు రోజుల పాటు ఆ రూట్లో ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేయనున్నారు. మరోవైపు సర్వీసులను ఎక్కువ సమయం నడిపేందుకు హైదరాబాద్ మెట్రో సిద్ధమైంది. నుమాయిష్కు దేశవ్యాప్తంగా పేరుందని, ఎప్పట్లాగే దేశం నలుమూలల నుంచి స్టాల్స్ ఏర్పాటు చేశారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కరోనా కేసులు కలవరపెడుతున్న వేళ కొన్ని ఆంక్షలు పెట్టారు.
కశ్మీర్ తివాస్ మొదలు పెడితే వివిధ రకాల వంటకాలే కాదు, ఎన్నో రకాల వస్తువులతో పాటు ఇక్కడ అన్ని రకాల కళలకు సంబంధించిన కార్యక్రమాలను నిర్వహించడము ఇది దేశాన్ని ఆకర్షించే నుమాయిష్ కార్యక్రమం. దేశంలో హైదరాబాద్ గురించి ఎవరు ఆలోచన చేసినా చార్మినార్ గుర్తొస్తుంది, ట్యాంక్ బండ్ గుర్తొస్తుంది, నాంపల్లి ఎగ్జిబిషన్ గుర్తొస్తుంది. హైదరాబాద్ నిషాన్ నాంపల్లి ఇక్కడ జరిగే ఎగ్జిబిషన్. దీని వన్నే తగ్గకుండా ఎన్నో రకాలుగా ప్రపంచంలో సాంకేతిక నైపుణ్యం పెరిగి అభివృద్ధి పదం వైపు నడిపిన హైటెక్స్ లాంటి కొత్త ఎగ్జిబిషన్ సొసైటీస్ వచ్చిన నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ యొక్క గుర్తింపు, దీని ప్రాధాన్యత తగ్గకుండా మీరు నిర్వహిస్తున్నందుకు యాజమాన్యం అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నా.
కరోనా కేసులు కలవరపెడుతున్న వేళ కొన్ని ఆంక్షలు పెట్టారు. నుమాయిష్కు పెద్ద ఎత్తున సందర్శకులు వచ్చే అవకాశం ఉండడంతో మాస్కులు ఖచ్చితంగా ధరించి రావాలంటూ సందర్శకులను కోరుతున్నారు నిర్వాహకులు. నుమాయిష్కు టికెట్ ధరలు గతంలో లాగే ఉండనున్నాయి. గత ఏడాది పది రూపాయలు పెంచి నుమాయిష్ టికెట్ ధర నలభై రూపాయలుగా నిర్ణయించారు. ఇప్పుడు కూడా టికెట్ ధర నలభై రూపాయలుగా కొనసాగించనున్నారు. నుమాయిష్ సాధారణ రోజులలో సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. వీకెండ్స్, సెలవు దినాల్లో మాత్రం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. నుమాయిష్ను సందర్శించేందుకు మహిళలు, పిల్లలకు ప్రత్యేకంగా ఒక్కో రోజు కేటాయించనున్నారు. జనవరి తొమ్మిదిన లేడీస్ డే పేరుతో మహిళలను, ముప్పై ఒకటిన చిల్డ్రన్స్ డే స్పెషల్ పేరుతో పిల్లలను నుమాయిష్ను సందర్శించేందుకు అవకాశం కల్పిస్తామన్నారు నిర్వాహకులు.